Asia team squad announce చేశారు. And Sky is captain, Gill reentry as an vice captain, and Hardik Pandya, Bumrah is fit with all the injuries, Riyan Parag, Jitesh Sharma and the big hitter of the team Abhishek Sharma is also in the team. India includes of fifteen members and five members వచ్చేసి stand by players. Fifteen members ఎందుకు అనౌన్స్ చేశారంటే యాజ్ పర్ ఐసీసీ రూల్స్ ప్రకారం ఫిఫ్టీన్ మెంబర్స్ని అనౌన్స్ చేయాలి. అండ్ పాకిస్తాన్ వచ్చేసరికి సెవెంటీన్ మెంబర్స్ని అనౌన్స్ చేసింది. అండ్ వాళ్ళలో చిన్న కన్ఫ్యూజన్ వచ్చేసరికి Rizwan and Babar Azam are not guarantee, వాళ్ళు ఆడతారో లేదో ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అండ్ ఇండియా టీంకి వచ్చేసరికి ఒక్కడికి ప్లేస్ దక్కలేదు. అది ఎవరో కాదు, ప్రపంచం మొత్తం తెలిసిన పేరు, పరిచయం అవసరం లేని పేరు కూడా, అతనే Shreyas Iyer. Hi everyone, welcome to our channel Beyond the Stumps. For more cricketupdates, subscribe to our channel. Shreyas అయ్యర్కు top ఫిఫ్టీన్లోనే కాదు, స్టాండ్ బైలో ప్లేస్ దక్కలేదు. ఇదంతా కావాలని చేస్తున్నారా? Shreyas Iyer is the number one batsman and the best captain ever seen in Indian team. అతను ఓడిఐ, టీ ట్వంటీనే కాదు, ఐపీఎల్ కూడా the top most performer in the runs and as the best captain ever seen. చివరికి ఒక థర్డ్ వికెట్ కీపర్ను కూడా ఎక్స్ట్రా తీసుకున్నారు, కానీ శ్రేయస్ అయ్యర్ను మాత్రం సెలెక్ట్ చేస్తలేరు. ఇదే మాట ప్రెస్ మీట్లో agarkar అడిగేసరికి అతను ఏం చెప్పాడో తెలుసా? ఎవరి స్థానంలో తీసుకోవాలని. ఇదంతా కావాలని చేస్తున్నారా? టు shreyasiyer, అతను వచ్చేసి మహారాష్ట్రలో పుట్టాడు in the year nineteen ninety four. And అతని ఆల్ ఫార్మాట్స్ క్రికెట్ కూడా the top most performance ఉంది. అతని test career and Ranji Trophy చూస్తే almost ninety point six three strike rate ఉంది. In test matches ninety point six three strike rate అనేది it's a wonderful performance by him. And I P L విషయానికి వచ్చేసరికి అతను the best captain ever seen అనుకోవాలి. అతను క్యాప్టెన్సీ చేసిన three teams Delhi, Kolkata and Punjab, the best captain. And Delhi విషయానికి వచ్చేసరికి టూ థౌజండ్ ఫిఫ్టీన్లోన అతను ఫైనల్ తీసుకెళ్లారు. అండ్ కోల్కతాకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో the cup కూడా అందించాడు. And last year two thousand twenty four I P L పంజాబ్కు captaincy చేశాడు అండ్ ఆల్మోస్ట్ ఫైనల్ వరకు తీసుకెళ్ళాడు. అండ్ పంజాబ్ విషయానికి వచ్చేసరికి అది ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ తర్వాత ఫైనల్కి వెళ్ళింది, అది కూడా జస్ట్ శ్రేయస్ అయ్యర్ వల్లనే. asiacupsquad అనౌన్స్ చేశాక ప్రెస్ మీట్లోన వాళ్ళ ఐపీఎల్ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకునే టీమ్ స్క్వాడ్ అనౌన్స్ చేస్తారని చెప్పారు. కానీ శ్రేయస్ అయ్యర్ని ఎందుకు నెగ్లెక్ట్ చేశారు? Shreyas Iyer the best performance ఇచ్చాడు ఐపీఎల్లో and all the formats. And why is he rejecting in the teamindia squad? Shreyas అయ్యర్కు and గంభీర్కి ఏమైనా విభేదాలు ఉన్నాయా? ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫైనల్లో గెలిపించే కోల్కతా నుంచి అతను బయటకు వచ్చేసారు.
అండ్ అప్పటి నుంచే కాదు, ఇంతకు ముందు నుంచి కూడా చాలా మ్యాచెస్ అతను రిజెక్ట్ చేస్తున్నారు. కప్ గెలిపించినా సరే అతనికి పెద్ద గుర్తింపు ఏమి ఇవ్వలేదు Gambhir. And chief select Agarkar కూడా అతను పక్కన పెట్టేశాడు. ఇంకా ఈ విషయాన్ని చీఫ్ సెలెక్టర్ agarkar అడిగినా సరే మాటను జవదాటేస్తున్నాడు. అండ్ అతన్ని కావాలనే మ్యాచ్ నుంచి దూరం చేస్తున్నారు. అండ్ teamindiaలో కూడా ఛాన్స్ ఇవ్వడం లేదని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక నేను teamindia squad నుంచి రిజెక్ట్ చేయడం వలన అతను చాలా మెంటల్లీ కూడా డిస్టర్బ్ అవుతాడు. ఐపీఎల్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన రియాన్ పరాగ్, జితేష్ శర్మ అండ్ అభిషేక్ శర్మ వీళ్ళందరినీ కూడా టీంలో సెలెక్ట్ చేశారు. అండ్ శ్రేయస్ అయ్యర్కి మాత్రం ఏ స్క్వాడ్లోనూ ఛాన్స్ రానివ్వటం లేదు అసలు. ఇదంతా కావాలని చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. asiacupsquad announce చేయగానే శ్రేయస్ అయ్యర్ పేరు అసలు కనిపించలేదు. దీన్ని చూసిన సోషల్ మీడియా మొత్తం వాళ్ళ మీద చాలా ఫైర్ అవుతూనే ఉన్నారు. ఇక అసలు శ్రేయస్ అయ్యర్కు ఛాన్స్ ఇవ్వరా? మనకి కొత్తగా వచ్చిన న్యూస్ ప్రకారం అతన్ని ఓడిఐకి సెలెక్ట్ చేస్తామంటున్నారు as an captain for O D I. ఇది ఎంతవరకు నిజమో మనం చూడాలి. ఇక ఇంతకుముందు శ్రేయస్ అయ్యర్కు చాలా డిఫెక్ట్స్ ఉండే బ్యాటింగ్లోనూ, ఇప్పుడు అవన్నీ చాలా కరెక్ట్ చేసుకొని the best బ్యాట్స్మెన్గా ఎదిగాడు. ఇంతకుముందు పుల్లర్ షాట్స్ అవన్నీ ఆడి అవుట్ అయ్యేవాడు, కానీ మన జరిగిన ఐపీఎల్లో అవన్నీ చాలా రెక్టిఫై చేసుకొని the most successful కెప్టెన్గా ఎదిగాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.